నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, పన్నెండు మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ థర్టీయత్ రెండు వేల ఇరవై ఐదుకి మొదలవుతోంది. అలాగే March twenty twenty six వరకు ఉందన్నమాట. వన్ ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
మ్యామ్, యాక్చువల్గా మనకి రాశి చక్రాల్లో చూసుకుంటే గనక మనకి సెకండరీగా ఉంది మనకి వృషభ రాశి. సో ఈ వృషభ రాశికి ఉగాది నుంచి చూసుకుంటే గనక ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎటువంటి ఫలితం చూపిస్తుంది? అన్నిటికన్నా ముఖ్యంగా మనకి ఈ షష్టగ్రహ కూటమిలోని గ్రహాల కదలికలు అన్నిటివి కూడా ఏ విధంగా ప్రభావితం చూపుతాయంటారు?
తప్పక వృషభ రాశి వాళ్ళైతే నేను ముందు నుంచి చెప్తున్నాను, చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే గురుబలం ఉంది కదా. ఏదైనా సరే మనం ఎప్పుడూ చెప్పేది ఏంటంటే గురుబలం ఉంటే అన్నీ సర్దుకుపోతాయి అంటాం. సో తప్పక గురుబలం ఉంది. అలాగే ఏంటంటే శని యోగకారకుడు ఈ రాశి వాళ్ళకి. సో ఆయన మూమెంట్ కూడా ఎక్కడ వస్తుంది మనకి పదకొండు గంటలు అంటే లాభం, లాభస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇంకేం కావాలి వీళ్ళకి? మొత్తం ఏది ముట్టుకుంటే వాళ్ళకి లాభం వస్తుంది. బిజినెస్ పీపుల్కి ఎస్పెషల్లీ మనం చెప్పాలి అంటే తప్పక చాలా చాలా బాగుంటుంది. అలాగే ఫార్మర్స్కి ఇప్పుడు ల్యాండ్ రెవెన్యూ ఆ డిపార్ట్మెంట్లో ఎనీథింగ్ కనెక్టెడ్ విత్ ఎర్త్ కానీ లేకపోతే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. అదొకటి కాకుండా ఈ రాశికి అధిపతి అయిన శుక్రాచార్యుడు ఆయన ఎగ్జాల్టేషన్ ఉచ్చంలో ఉన్నారు. ఎంత గ్రహకూటమి అయినప్పటికీను మనకేంటంటే మన Shani major planets, Shukracharya main major planets, so వాటి పవర్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సో ఏదైనా నేను ముందు నుంచి చెప్పేది వ్యక్తిగత జాతకం అనే అంటాం. బట్ జనరల్గా చెప్పాలంటే వృషభ రాశి వాళ్ళకి చాలా అదృష్టవంతులు ఈ సంవత్సరం. అంటే ఎత్తు తగులు ఉండవా? అందరికీ ఉంటాయి. ఖర్చులు ఉండవా? ఉంటాయి. సో అందుకని అవన్నీ అంటే బాగుండట్లేదు, చాలామంది కమెంట్లు పెట్టేస్తూ ఉంటారు, ఇది బాగుండట్లేదు అది బాగుండట్లేదు. ఏదైనా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఒక రాశిని బట్టి మనం ఏం చేయలేం. మీరు ఒక్కరు ఉన్నారు, ఒకళ్ళు ఏం చేయగలరు? నలుగురు కలిస్తే ఒక కార్యం అనేది అవుతుంది. అలాగే గ్రహాల కలయిక చూసుకున్న తర్వాతే మనం చెప్పగలం అనమాట. రాశి అనేప్పటికీ చంద్రుడి గురించి మనం ఎక్కువ మాట్లాడతాం ఈ రాశి వాళ్ళకి, అందుకని చెప్పాను అనమాట. సో వీళ్ళకి చాలా బాగుంది, చాలా అదృష్టవంతులు. ఎక్కడ వీళ్ళు జాగ్రత్త పడాలి అంటే తప్పక హెల్త్ రంగంలో, అంటే హెల్త్ విషయం మీద జాగ్రత్త పడాలి వాళ్ళు. తప్పక ఏదైనా నలత వచ్చినా కూడా ఇమీడియట్గా డాక్టర్ని కానీ స్పెషలిస్ట్ని కానీ సంప్రదించడం మంచిది. అలాగే పిల్లల విషయం, చాలామంది ఇప్పుడు ఏంటంటే పిల్లలు కావాలి అని వేచి ఉండే వాళ్ళందరికీ కూడా మంచి తరుణం ఈ ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. వాళ్ళు ఏం ప్రయత్నం చేసినా తప్పక వాళ్ళకి ఫలిస్తుంది.
లాభమే ఉంటుందని చెప్పడం జరుగుతోంది. అలాగే ఎప్పటి నుంచి అనేది వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే సెకండ్ హౌస్లో ఇప్పుడు ప్రస్తుతం మార్స్ ఉన్నారు. సో దాంపత్య జీవితంలో కొంత ఎడబాటు వచ్చేది, కొన్ని డిసగ్రిమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అది కూడా ఏంటంటే మనకి అనదర్ టూ త్రీ మంత్స్ అంటే second half of this year నుంచి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకు కూడా ఏంటంటే అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. అంటే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఏంటంటే పైకి రానివ్వరు కొంతమంది అని మనం అనుకుంటూ ఉంటాం, అవన్నీ కూడా వాళ్ళకి ఆ అపోహలన్నీ కూడా తొలగిపోతాయి. తప్పక ఇండివిజువల్గా కూడా పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళకి. ఎస్పెషలీ మనం చెప్పుకోవాలంటే లేడీస్కి చెప్పుకోవాలంటే తప్పక ఇంటి నుంచి వాళ్ళు ఏదైనా స్టార్ట్ చేసి చేయాలి అనుకుంటే కనుక ఈ సంవత్సరం వాళ్ళకి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఎక్కువ అవుతుంది. స్టార్ట్ చేస్తారు, వాళ్ళకి చాలా బాగుంటుంది. బిజినెస్ పరంగా నడవడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఏంటంటే మనకి ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బ్రహ్మాండం, అంటే మనం యూట్యూబ్ రంగం కూడా మనం దీంట్లో చేయించుకోవాలి. కమ్యూనికేషన్ కదా, ఇప్పుడు కమ్యూనికేషన్ కొంచెం తక్కువ ఉంటుంది, కానీ అది దాని తర్వాత అంటే second half of this year బాగుంటుందన్నమాట. తప్పక వీళ్ళ చాలా అదృష్టవంతులు, ఒక అదృష్టమైన ఒక రాశి కింద మనం వృషభ రాశిని పరిగణించుకోవాలన్నమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక లక్ష్మీదేవిని ఫ్రైడే ఫ్రైడే కొలవడం చాలా మంచిది. ఎస్పెషలీ పింక్ ఫ్లవర్స్ కానీ లేకపోతే మనకి వైట్ ఫ్లవర్స్ ఉంటాయి, తామర పూలు కూడా ఉంటాయి, మనకి కలువ పూలు అంటూ ఉంటాము. వాటితో కొలవడం అట్లీస్ట్ ఒకటైనా పెట్టండి. ఎన్ని అంటే పదకొండు కూడా తెచ్చుకోవచ్చు, అందరికీ దొరకపోవచ్చు కదా. సో తప్పక కొలవడం is more important. పూలు నెక్స్ట్ సెకండరీ అనమాట. ఏ పువ్వులైనా సరే తప్పక ఎవ్రీ ఫ్రైడే కంటిన్యూస్గా నిత్యం నిత్యం అంటే ఈ సంవత్సరం అంతా మనం చెప్పేది కొలిస్తే చాలా మంచిది. అలాగే గోవుకి ఆహారం పెట్టడం ఫ్రైడే ఫ్రైడే ఏదైనా సరే మనం చేత్తో వండి పెడితే ఇంకా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే గడ్డి పెట్టినా సరే మంచిదే అన్నమాట తప్పక. అలాగే ఏంటంటే సాఫ్రాన్ తిలకం పెట్టుకోవడం కూడా చాలా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళకి నేను ఇందాక చెప్పినట్టు కొంచెం హెల్త్ మాత్రం సెన్సిటివ్ అవుతుంది. ఎస్పెషలీ అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్ అంటే పైన ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటే కనుక తప్పక ఈ సంవత్సరంలో ఆ అప్పులు కూడా అప్పులు తీరిపోవడం, అలాగే తెచ్చుకోవడం, బిజినెస్ పరంగా తెచ్చుకుని ముందుకు సాగడం, అభివృద్ధి చెందడం అనేది కనిపిస్తుంది అనమాట. సో వీళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ ఈ సంవత్సరం అంతా బాగుంటుంది, లాభాలు వస్తాయని చెప్పుకోవాలి. ఎందుకంటే శని ఇస్తే అదే పనిగా ఇస్తాడు. <laughs> సో తప్పక ఏంటంటే బాగుంటుంది వీళ్ళకి.
Thank you so much ma'am. నిజంగా చాలా చక్కగా వివరించారు. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా చాలా చక్కగా వివరించారు. Thank you so much ma'am.